గోదావరిఖని పట్టణంలో సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ ఆఫీస్ ప్రారంభం. సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ తాజుద్దీన్ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ అబ్దుల్ కరీం హాజరై కార్యాలయాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, civil protection legal services organisation ఒక మంచి సేవలు చేసే ఆర్గనైజేషన్ అన్నారు. అలాగే ప్రజలకు ఏ సమస్య ఉన్నా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ ఆఫీసులో తెలిపితే ఆ సమస్యను సంబంధిత అధికారి దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చేస్తామన్నారు. అలాగే ప్రతి జిల్లాలో యువతి యువకులు డ్రగ్స్కు అలవాటు పడి ప్రాణాలు కోల్పోతున్నారని, అలాంటివి జరగకుండా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ తరపున ప్రతి కాలేజీలో, స్కూల్లో అవగాహన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నామని తెలిపారు.
మన Civil Protection Legal Services coordination with National Legal Service Authority, Telangana స్టేట్లో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, పెద్దపల్లి జిల్లాలో District Legal Service Authority coordination with వాళ్ళ సహకారంతో, వాళ్ళ హెల్ప్తో మన సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ మేము నడిపిస్తున్నాం. ఈ ఆఫీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికి ఏమైనా సమస్య ఉంటే, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా ఆఫీసెస్లో వర్క్ కావట్లేదు అంటే మన గోదావరి ఖని ఆఫీస్లో మొహమ్మద్ తాజుద్దీన్ దగ్గర వచ్చి మీరు ఒక పిటిషన్ ఇస్తే మేము ఏం చేస్తామంటే లీగల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ అధికారి దృష్టికి తీసుకెళ్ళి, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంటే కలెక్టరేట్ దగ్గర వెళ్తాం, మున్సిపల్ కార్పొరేషన్ ఉంటే మున్సిపల్ కమిషనర్ దగ్గర వెళ్తాం, పోలీస్ స్టేషన్ సంబంధించిన ఉంటే పోలీస్ కమిషనర్, ఏసీపీ, సిఐ గారి దగ్గర వెళ్ళి ఆ సమస్యని ఆ సార్ దృష్టికి తీసుకెళ్తాం. అంతే తప్ప మేము సివిల్ ప్రొటెక్షన్ తరఫున మేము ఇక్కడ డిసైడ్ చేసేది ఏమీ లేదు. మేము మన దేశం కోసం పోరాడుతున్నాం, మన దేశం కోసం మేము సేవ చేస్తున్నాం. మేము మన దేశం కోసం డబ్బులు ఖర్చు చేయకపోతే కనీసం మేము సమయం మనం ఇస్తున్నాం మా దేశం కోసం. కాబట్టి అందరికీ మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మొహమ్మద్ తాజుద్దీన్ దగ్గర రావచ్చు. మీరు ఏ సమస్య ఉన్నా మీకు పరిష్కారం ఉన్నది ఇక్కడ, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఈ కార్యక్రమంలో working president Mukmaruddin, deputy president Padala Narsaiah, state secretary Mohammed Usman Ali, Nusrat Sultana, state chief general secretary Varaprasad, Srinivas, Sheikh Jabir, Majeed, Mohsin Ahmed, youth president Mustaba, Mancherial జిల్లా కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పాల్గొన్నారు.